హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? Welcome back to our channel Honey Passion and Vlogs. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ do subscribe. Subscribe అయితే చేసేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా అప్డేట్లోకి అయితే వస్తాయండి. అండ్ ఈ వ్లాగ్ వచ్చేసి శివరాత్రి రోజు కొన్ని cleanings అండ్ పూజ నేను ఎలా చేసేసుకున్నానో మీ అందరితో షేర్ చేసుకోబోతున్నాను. మార్నింగ్ వైబ్స్ వచ్చేసి చాలా అంటే చాలా పీస్ఫుల్గా అయితే ఉంటుంది. అండ్ నేను మార్నింగ్ ఫస్ట్ డోర్ తెరవంగానే ఇటు సైడే చూస్తాను. అండ్ చూసారు కదా, నా చెట్లను అయితే చూస్తాను నీట్గా ఎట్లున్నాయి అనేసి. మార్నింగే వీటికి గుడ్ మార్నింగ్ అయితే చెప్పేస్తాను. ఇంకా చెప్పేశాక ఫస్ట్ అయితే గల్లు అయితే నీట్గా ఊడ్చేసుకుంటాను. చూసారు కదా, మాకైతే ఒక గల్లు అయితే ఉంటుంది, దాన్ని అయితే నీట్గా ఊడ్చేసి ఇక బయట ఇంకా ఊడ్చేసి వచ్చేసాక ఇంకా ముగ్గు వేసేది ఉంటే వేస్తాను. ఇక పండగ రోజు పక్కా ముగ్గు అయితే వేస్తానండి. నాకు చేతనవ్వకపోయినా ఆ రోజు నేను నీట్గా ముగ్గు అయితే వేసేసి వస్తాను. లేకపోతే మా ముందింటి వాళ్ళు వేస్తారు. సో ఆ రోజు వాళ్ళైతే లేకుండే, సో నేనైతే ఇంకా మా గల్లీ ఊడ్చేసి సింపుల్గా ఇలా ముగ్గు అయితే వేసి వచ్చాను. అంతసేపు వంగలేను కాబట్టి సింపుల్గా కాసేపట్లో ఇంత చిన్న ముగ్గు అయితే వేసేసుకొని వచ్చాను. ఇంకా ముందు వన్ వీక్ ముందే క్లీన్ చేసేసుకున్నాను ఇంటిని. అలా అని సింపుల్గా ఇక బూజు ఉంటే లైట్గా దులిపేసుకుంటున్నాను. ఎందుకంటే మాకు రోడ్డు అనేది మట్టి రోడ్డు కాబట్టి చాలా అంటే చాలా దుమ్ము వస్తూ ఉంటుంది. మనం ఎంత క్లీన్ చేసినా, వీక్లీ వన్స్ క్లీన్ చేసినా కానీ ఫ్యాన్ మీద అయితే దుమ్ము అయితే ఇలా పేరుకుపోతుంది. అప్పుడు ఎట్లనో అనిపిస్తుంది, ఎవరైనా వచ్చినా కానీ వీళ్ళు ఇల్లు క్లీన్ చేయరా అన్నట్టు చూస్తారు అనేసి ఎప్పటికప్పుడు అలా క్లీన్ చేసి అయితే పెట్టేసుకుంటాను. వీక్లీ వన్స్ క్లీన్ చేస్తానండి. అయినా కానీ ఆ దుమ్ము అనేది వస్తూనే ఉంటుంది. ఎందుకంటే రోడ్డు లేదు కాబట్టి, మట్టి రోడ్డు కాబట్టి ఇంకా వెహికల్స్ అనేవి చాలానే పోతూ ఉంటాయి. అలా అనేసి ఇక నీట్గా ఆ రోజే క్లీన్ అయితే చేసేసుకుంటున్నాను. ఇంకా ఆ రోజు బెడ్షీట్స్, కర్టన్స్ అవన్నీ తీసేద్దాము అనేసి ఇక ముందు రోజు చేద్దామని అనుకున్నాను. నాకు స్టమక్ పెయిన్ చాలా విపరీతంగా ఉండే ఆ రోజు ఎందుకో, ఇంకా అలా అనేసి ఇక ఆ రోజే చేసేసుకుంటున్నాను. ఫెస్టివల్ రోజే కొంచెం ఇట్లా నార్మల్గా క్లీనింగ్ అయితే పెట్టేసుకున్నాను. మార్నింగ్ లేవగానే పెద్ద క్లీనింగ్ ఏం కాదు, ఎందుకంటే వీక్కి ముందే అన్ని పేపర్స్ మార్చాను, అన్నీ క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. సో అందుకనేసి ఆ రోజు లైట్గా పైన పైన అలా క్లీన్ చేసేసుకున్నాను. అండ్ అన్ని కర్టన్స్, బెడ్షీట్స్ అయితే తీసేసాను ఆ రోజు. ముందు రోజు కొన్ని పనులు అయితే చేసేసుకున్నాను. ఈవినింగ్ టైంలో బట్టలు ఉంటే అవన్నీ వాషింగ్ మిషన్లో వేసేసుకున్నాను. ఆ రోజు మాత్రం కర్టన్స్, బెడ్షీట్స్, కొన్ని బెడ్షీట్స్ ముందు రోజే వేసాను, ఇంకా కొన్ని అయితే ఆ రోజు వేసేసుకున్నాను. ఇంకా ఆ రోజు నీట్గా అన్నీ క్లీన్ చేసి పెట్టేశాను. అండ్ చూసారు కదా, బెడ్షీట్స్, కర్టన్స్ అనేవి ఎవ్రీ ఫెస్టివల్కి నేను ముందే క్లీన్ చేసి పెట్టేసుకుంటాను. కానీ ఇప్పుడు నా హెల్త్ వల్ల నేనైతే ఆ రోజే చేసేసుకున్నాను. ఇంకా అంతా క్లీన్ చేసుకున్న తర్వాత చూసారు కదా, బెడ్షీట్స్ అన్నీ చేంజ్ చేసేసాను. అండ్ కర్టన్స్ కూడా ఇంకా వాషింగ్ మిషన్లో వేసేసాను కాబట్టి ఇంకా కిటికీలు కూడా ప్లెయిన్గా అలా ఉండి ఇంకా ఇల్లు అయితే ఊడ్చుకొస్తున్నాను. ఇల్లు ఊడ్చాక ఇండ్లు నీట్గా మాప్ అయితే పెట్టేసుకోవాలి. ముందు రోజు డోర్లు తీసి ఉంచుతున్నాం కాబట్టి, అండ్ నేను ఈరోజు ఇల్లు దులిపాను కాబట్టి చూసారు కదా దుమ్ము అయితే ఘోరంగా ఉంది. అండ్ నిజంగా ఎవ్రీ వీక్ తుడుస్తాను, ఎవ్రీ వీక్ బాగానే ఫ్యాన్స్ అన్నీ తుడిచి నీట్గా పెట్టేసుకుంటాను. కానీ మళ్ళీ అదే దుమ్ము ఏ నుంచి వస్తుంది అని అనిపిస్తుంది నాకు. కిటికీలకు కర్టన్స్ వేసే ఉంటాను, అసలు దుమ్ము ఎట్లొస్తుంది ఏంటి అనేసి. ఇక కొన్నిసార్లు అయితే అసలు ఘోరంగా ఉంటుంది, అంత దుమ్ము వస్తుంది. ఒక్కొక్కసారి డోర్లు ఏదైనా కిటికీలు ఓపెన్ చేసామనుకోండి, ఊడ్చేసరికి అసలు ఘోరంగా వస్తుంది దుమ్ము అయితే. ఇంకా నీట్గా ఇల్లు అయితే ఊడ్చేసుకున్న తర్వాత మాప్ అయితే పెట్టేసుకున్నాను. ఇంకా నైటే నా కిచెన్ యూనిట్ని నీట్గా సదిరి పెట్టేసుకున్నాను. ముందు రోజు కిచెన్ గట్టు అంతా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఆ వ్లాగ్ మీతో తొందరలో షేర్ చేసుకుంటాను. అండ్ తర్వాత నేనైతే ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసాను. ఇంకా సింపుల్గా అయితే రెడీ అయ్యానండి. నేనేం ఫాస్టింగ్ లేను. అండ్ నాకు నేను మా హనీ పాప పుట్టినప్పుడే ఫాస్టింగ్ వదిలేసాను. ఇక నేను కూడా ఇప్పుడు ప్రెగ్నెంట్ కాబట్టి ఫాస్టింగ్ అయితే ఏం లేను. అండ్ దేవుడి ఫొటోస్ వచ్చేసి చాలా రోజులు అయ్యింది అలా అనేసి క్లీన్ అయితే చేసేసుకున్నాను. ఎప్పుడు నేను అంటే దీపాలు అవి కుందులు ఉంటాయి కదా, అవి అయితే క్లీన్ చేసి పెట్టేసుకుంటాను వీక్లీ వన్స్. కానీ ఫొటోస్ వన్ మంత్ అలా అవుతుంది అనేసి ఆ రోజైతే క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా క్లీన్ చేస్తూ చేస్తూ పాల అంకుల్ కూడా వచ్చిండు, పాలు పెట్టాను. పాలు అయితే మస్తు పొంగాయి ఆ రోజు. పండగ రోజు పాలు పొంగడం అంటే చాలా గొప్పదే కదా విషయం. అలా అనేసి పాలైతే పొంగాయి, నాకు చాలా హ్యాపీగా అనిపించిండే. ఇంకా పూజ గదిని నీట్గా అలంకరించేసాను. అలంకరించి వచ్చాక తులసమ్మ దగ్గర నీట్గా అలంకరించేసేసుకొని నీట్గా పూజ అయితే చేసేసుకున్నాను. అండ్ ఇక్కడ చూసారు కదా మా గుమ్మం ముందు ఇలా సింపుల్గా ముగ్గు అయితే వేసేసుకున్నాను. ముగ్గుతో వేస్తే గాలి వల్ల ముగ్గు అనేది ఉండదు, అలా అనేసి చాపీస్తోనే పెట్టేసుకున్నాను ముగ్గు. అండ్ కడప మీద మాత్రం బియ్యం పిండితో అయితే ముగ్గు వేసేసుకున్నాను. సింపుల్గా అయితే వేసేసుకున్నానండి. క్లిప్పింగ్ కూడా తీయలేదు, ఎందుకంటే అంత ఓపిక కింద కూర్చొని వేయడమే గొప్ప అట్లా అనేసి. ఇంకా పూజ గదిలో ఆ రోజు పాయసం అయితే వండేసుకున్నాను. ఇంకా పాయసం దేవుడికి సమర్పించేసుకొని ఇంకా దీపాలు అయితే పెట్టేశాను. సింపుల్గా ఇలా అయితే అయ్యింది. నేను అయితే ఫాస్టింగ్ లేను, ఇంట్లో ఎవ్వరు ఉండరు. మా ఆయ మా ఆయనకి నైట్ షిఫ్ట్స్ ఉండే, సో ఆయన రాగానే అక్కడ మొక్కేసి వచ్చారు టెంపుల్లో. ఇంకా రాగానే పడుకో ఉండిపోయారు. అండ్ పాప ఉండేసి ఇంకా తను కూడా లేట్గానే లేచింది. ఇంకా నేను ఉండేసి నా పనులన్నీ ఇలా చేసేసుకున్నాను. ఈవినింగ్ టైం మంచిగా ఇంట్లో ధూపం అయితే పెట్టేసుకున్నాను. ఇల్లంతా నీట్గా క్లీన్ చేసేసుకొని మాప్ పెట్టేసుకున్న తర్వాత మేము కూడా ఇద్దరం ఫ్రెష్ అప్ అయిపోయాము. నేను పాప ఫ్రెష్ అప్ అయిపోయాము. మా వారు ఫ్రెష్ అప్ అయి డ్యూటీకి అయితే వెళ్ళిపోయారు. ఇంకా నేను పాప ఫ్రెష్ అప్ అయిపోయి ధూపం అయితే పెట్టేశాను ఇంట్లో. ఇంకా రాత్రికి ఫ్రూట్స్తో అయితే పూజ చేసేసుకున్నాను. ఇంకా కొన్ని ఒక ఐదు రకాల పళ్ళు తీసుకొచ్చి, మేము ఎంత ఫాస్టింగ్ లేకపోయినా కానీ ఒక ఐదు రకాల పళ్ళు తీసుకొచ్చి దేవుడికి సమర్పించేసుకొని నేనైతే ఇలా పూజ చేసేసుకున్నాను. ఈవినింగ్ టైం కూడా ఇక్కడితో నా వీడియోని ఎండ్ చేసేస్తున్నానండి. నా వీడియో కనుక మీకు నచ్చుంటే please do subscribe, like, share, comment and don't forget to press bell icon. Thank you so much.